శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. కార్తీక మాస ఉత్సవాలు ప్రతి సంవత్సరము మనము శివ ఆరాధనతో ప్రత్యంగిరాదేవి మాత కార్తీక మాస దీపోత్సవ ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉంటాం. అందరికీ కాదు, కొంతమందికి మాత్రం. ఈ సంవత్సరము అందరికీ అవకాశము కల్పించేటటువంటి విధముగా ఉత్సవాలు నిర్వహించబోతూ ఉన్నాము. ఈ ఉత్సవాలు నిర్వహించేటటువంటి విధానములో శుక్లపక్షమై ఉత్సవాలు, కృష్ణపక్షమై ఉత్సవాలు అని రెండు విధములుగా 15 రోజులు శివప్రత్యంగరీ దేవితో ఆరాధనలు, 15 రోజులు శరభేశ్వర నారసింహ ప్రత్యంగరి ఆరాధనలు నిర్వహించడం జరుగుతుంది. శివ ఆరాధనతో కలిపి చేసేటటువంటి 15 రోజుల కార్యక్రమం కార్తీక మాసములో ప్రారంభమయ్యే మొట్టమొదటి తిథి పాడ్యమి తిథి నుండి పౌర్ణమి వరకు 11 లక్షల దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు 88,000 దీపాలతో శివకృత్య ప్రత్యంగిరా దేవి మాత ఆరాధన అమోఘం. ఈ పూజలు ఐశ్వర్యము కోసము కాదు, బంగళాల కోసము కాదు, లేదా ఉద్యోగాలు వివాహాల కోసము కాదు. శివుడి యొక్క అనుగ్రత పరిపూర్ణంగా పొందేటటువంటి విధానాన్ని కలగచేసేటటువంటి ఆరాధనలు. పరమశివుడి యొక్క అనుగ్రత పరిపూర్ణంగా కలిగితే ఎంత విశేషమైనటువంటి కార్యమైనా సరే నెరవేరేటటువంటి యోగము ఉంటుంది. ప్రత్యంగిరా దేవి మాత అనుసంధానముగా చేస్తే శత్రువు మన మీద ఏదైనా కదలికలతో ఉన్నటువంటి ఆలోచనలని గురిపెట్టుకొని ప్రయాణాన్ని కొనసాగిస్తే ఈ ప్రత్యంగిరాదేవి మాత అతని ఆలోచనల్ని పటాపంచలు చేసేటటువంటి విధానముతో ఉన్న శివ ఆరాధనలు. ఈ ఆరాధనల యొక్క ప్రభావం ఏంటి అనంటే, ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి యొక్క కార్యక్రమాలు మీరు చూసుంటారు. ఏ కార్యక్రమాలు అంటే శత్రు సంహారము కోసం నిర్వహించేటటువంటి. కానీ ప్రత్యంగిరాదేవి మాత 1224 దేవతలతో అనుసంధానం అయ్యేటటువంటి విధానంలో కార్తీక మాసములో మాత్రమే నలుగురు దేవతల అనుసంధానమైన పూజా కార్యక్రమం ఉంటుంది. శివకృత్య ప్రత్యంగిరాదేవి అంటే ఇద్దరు, శివుడు ప్రత్యంగిరాదేవి అనుసంధానమైనటువంటి ఉత్సవాలు.
అలానే శరభేశ్వర నారాయణ ప్రత్యంగరి, నారసింహైన నారాయణుడైన ఒకటి. ఈ కార్యక్రమాలు కార్తీక మాసములో మాత్రమే నిర్వహించడం జరిగింది. 11 లక్షల దీపోత్సవం, ప్రతిరోజు 88,000 దీపాల కాంతులలో అమ్మవారి యొక్క ఆనందమైనటువంటి స్వరూపాన్ని మీరు చూసి పూజించితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయగలరు. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలోకి విచ్చేసి భాగస్వాములై మాతా పరమేశ్వరి స్వరూపిణి అయినటువంటి ప్రత్యంగిరాదేవి అమ్మవారి యొక్క అనుగ్రత పొందగలరు. శ్రీమాత్రే నమః.